హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. మీరు చూస్తున్నారు కదా ఒంగోలు జాతి ఎద్దులు. అయితే వీటి యొక్క ధర ఎంత, వీటి విశేషాలు పూర్తిగా రైతు ద్వారా తెలుసుకుందాం. ఎవరన్నా?
మసీదుపురం.
మసీదాపురం. పేరు అన్న మీది?
మల్లికార్జున.
మల్లికార్జున. ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
ఫోన్ నంబర్ నోటెడ్ అయ్యలేదా? నోటెడ్ అయ్యలేదు.
ఐడియా లేదు.
నోటెడ్ అయ్యలేదు.
ఆహా.
చాలా
మసీదాపురం.
చూడే నా మాటిని బా పడతావు.
Naa krushi అన్న, Naa krushi, Naa krushi. సో రైట్, ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి రైతుకి ఫోన్ నెంబర్ ఐడియా లేదంట, లేకుంటే ఇచ్చేవాడు. ఆ, మరి వేరే రైతు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఎద్దుల యొక్క విశేషాలు కూడా తెలుసుకుందాము. మరి మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, కిలారి టైప్ ఎద్దులు అయితే ఉన్నాయి. పెద్ద ఆయనతో అడిగి తెలుసుకుందాము ధర విశేషాలు, ఫోన్ నెంబర్ ఇప్పించుకోవడానికి ప్రయత్నిద్దాం.
అబద్ధం మాడవచ్చు.
ఎవరు పెద్ద?
నేను ఆలూరు.
ఆలూరు. పేరు?
రామాంజనే.
రామంజనేయులు. ఏం ధర అన్న? ఏం ధర?
ఇవే ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. సెల్ నెంబర్ చెప్పన్న.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై ఐదు యాభై నాలుగు అరవై మూడు.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై ఐదు యాభై నాలుగు అరవై మూడు. మరి చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. వెనక భాగం నుంచి కూడా చూడొచ్చు మీరు, ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. ఏకో- ఒకవేళ ఎద్దులు కావాలనుకుంటే మాత్రం రైతుతో ఫోన్ చేసి అడగడానికి ప్రయత్నించండి. ఆ, పూర్తి విషయాలు తెలుసుకోవచ్చు అనమాట. రైతు నంబర్ అయితే నోట్ చేసి పెట్టుకోండి. మరి ఎద్దులు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఆలూరు నుంచి అంట రైతు, ఆలూరు నుంచి అంట. మరి చూడొచ్చు అనమాట. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ, ఎద్దుల సంతలో చాలా ఎద్దులు ఉన్నాయి. ఇంకా ఆ, వీడియోస్ మీరు ఇంకా మన ఛానల్లో వెళ్ళి చూడొచ్చు అనమాట. చాలా వీడియోస్ చేశాను. వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you so much.